శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే, welcome to our channel. ఈరోజు వచ్చేసి మన ముందు బోరబండ రాజు గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. నమస్తే అండి,
నమస్కారం అండి.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను, చాలా బాగున్నాను.
సజ్జల గారు మీడియా ముందు ఏం మాట్లాడారంటే, ఎప్పటికీ మీదే అధికారం ఉంటుంది అనేసి అనుకోకండి అని చెప్పేసి అన్నారు. సో అంటే ఆయన ఈ ఒక విధంగా చూస్తే ఇండైరెక్ట్గా ఇప్పుడు వచ్చిన ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకి వార్నింగ్ చేస్తాం, అంటే మీరే ఉండాలి, మేము కూడా వస్తాం, మేము వచ్చినప్పుడు మీరు చేసేందుకంటే డబుల్ చేస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నట్టుగా ఉంది. అంటే మీరేమంటారు దానికి?
సజ్జల రామకృష్ణారెడ్డి ఇతని వల్లే జగన్మోహన్ రెడ్డి ఈవేళ అతపాతాళానికి వెళ్ళిపోయాడు. నిజంగా పదకొండు సీట్లకు పడిపోవడానికి కారణం కారణం వైఎస్ఆర్సీపీకి ఏదైనా దరిద్రం ఉందంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి.
ఓకే.
ఈ ఎంత నీచుడు అంటే ఇతను అసలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అన్ని రంగాల్ని ప్రభావితం చేసి జగన్ని సర్వనాశనం చేసి ఈవేళ పదకొండు సీట్లు కూర్చోబెట్టిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే వాడు సజ్జల రామకృష్ణారెడ్డి.
ఓకే.
ఇప్పుడు ఏ బెదిరింపైనా చేస్తాడు. ఎందుకంటే అతను చేసే అన్ని బెదిరింపులు, దొమ్మీలు, లాగేసుకోవడాలు, కబ్జాలు చేయడాలు, ఇదే కదా ఆయన జీవితం మొత్తం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి విపరీతంగా బాగా నమ్మాడు అతను సజ్జల రామకృష్ణారెడ్డి గారిని. నమ్మితే ఈయన మాత్రం ఎక్కడ కూడా పరుష పదజాలం వాడు, బూతులు మాట్లాడు. కానీ మొత్తం అందరు మంత్రులతోటి బూ బూతులు మాట్లాడిస్తాడు, దౌర్జన్యాలు చేపిస్తుంటాడు, కబ్జాలు చేపిస్తుంటాడు, దుర్మార్గాలు చేపిస్తుంటాడు. పార్టీకి చెడ్డ పేరు రావడానికి, వైఎస్ఆర్సీపీకి పార్టీకి చెడ్డ పేరు రావడానికి ప్రథమ కారణం ఎవడైనా ఉన్నాడంటే వాడు సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రమే.
ఓకే.
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా చాలా మంచోడండి, నిజం అది.
ఓకే.
ఈ దరిద్రులంతా బయలుదేరి ఆయన్ని నాశనం చేశారు.
ఓకే.
చుట్టూరు రెడ్లను పెట్టుకున్నాడు, రెడ్లు పెట్టుకుని సర్వనాశనం అయిపోయాడు.
అరే.
ఎందుకంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఒక ఏరియాకు ఒక మహారాజులాగా వెళ్ళిపోయి అన్ని చెడ్డ పనులన్నీ వాళ్ళే చేశారు. చేసి జగన్మోహన్ రెడ్డిని వేళ చెడ్డోడుగా చిత్రీకరించి చెడ్డోడుగా నిరూపించి వేళ పదకొండు సీట్లు పడిపోయి అన్యాయంగా ఇప్పుడు వెళ్ళి ఆ ప్యాలెస్లో, బెంగళూరు ప్యాలెస్లో కూర్చున్నాడు. ఏం చేస్తాడు మరి?
అనవసరంగా అంటే వీళ్ళని చేంజ్ చేసుకోవడం వల్ల ఆయనకు చెడ్డ పేరు వచ్చింది, వీళ్ళు చేసిన తప్పు కూడా.
అవును, అసలు ప్రారంభించింది, అసలు బూతుల పురాణం ప్రారంభించి రా మన రాజకీయాన్ని సర్వనాశనం చేసింది ఈ రెడ్లే ఎక్కువ పర్సెంట్. పిఠాపురంలో, పిఠాపురం కాకినాడ, కాకినాడ మన ఈ రెడ్డి అతను
మళ్ళీ ఈయన ఇంకొక విషయం ఏమంటున్నారంటే, పోసాని ఎప్పుడో మాట్లాడి దానికోసం మళ్ళీ ఆయన కేసు పెట్టిర్రు, ఇట్లా ఎప్పుడో మాట్లాడిన దానికి ఇప్పుడు తవ్వి వీళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనే దరిద్రుడికి ఒక మాట చెప్పాలా? ఎందుకంటే అప్పుడు నువ్వు కేసు పెట్టుంటే వేళ వీళ్ళు ఎందుకు పెడతారు? అప్పుడు ఉచ్చనీచాలు లేకుండా ఆ సన్నాసి మాట్లాడిన మాటలకి నువ్వు ఆ రోజు జైలు వేయాల. ఉచ్చనీచాలు లేకుండా భార్యల్ని, బిడ్డల్ని, తల్లిని తిడుతూ ఉంటే కళ్ళు మూసుకుపోయినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేయలేదు.
ఆ బోరగడ్డ అనిల్ కుమార్ని కానీ వీడిని కానీ, ఇంకా కాకినాడ ఎమ్మెల్యే మర్చిపోతున్నాను పేరు, ద్వారంపూడి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఆ నీచుణ్ణి కానీ ఆ వేళ అరెస్ట్ చేసి, ఒరే వెధవల్లారా, మీరు మీరు మాట్లాడేది రాజకీయంలో సర్వనాశనం అయిపోతాం మనం, గొప్ప మహానుభావులు లాంటి పవన్ కళ్యాణ్ తిట్టకూడదురా అని ఆ రోజు చెప్పు ఉండాలి, లేకపోతే ఆఫీస్కి పిలిపించి చెప్పుతో కొట్టుండాలి.
వల్లభ. ఓకే. ఓకే.
ఇలాంటి ఏం చేయలే వీళ్ళు. చేయకుండా అప్పుడు వాళ్ళ కేసులు పెట్టకపోతే వదిలేయాలా? వీళ్ళ వదిలేయాలా?
ఓకే.
వదిలేస్తారు ఎవరన్నా?
లేదు.
దేవుళ్ళు లాంటి పవన్ కళ్యాణ్ అంత ఉచ్చనీచాలు లేకుండా ప్రతి ఒక్కరితో ఆడవాళ్ళతో కూడా తిట్టించారే, పనికిమాలని వేస్ట్ ఫెలోస్ దుర్మార్గులైనటువంటి వ్యక్తులతో తిట్టించారే, కుటుంబాన్ని తిట్టించారే.
అవును.
ఆయన ఎంత గొప్ప మనిషి, ఆయన సేవా దృక్పథం ఎలాంటిది.
అవును.
ఎక్కడన్నా ఒక వ్యక్తి బాధల్లో ఉన్నాడంటే చెల్లించిపోతాడు. అలాంటి గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి అసలు ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో నిజంగా దేవుళ్ళ లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అవును. అవును.
ఆయన సంపాదించిన దాంట్లోనే యాభై పర్సెంట్ పేద ప్రజల కోసమే హెచ్చించేశాడు.
అవును.
ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు మూడు వందల మందికి ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చి ఆదుకున్న దేవుడు అతను.
అవును. అవును.
అలాంటి వ్యక్తిని ఉచ్చనీచాలు లేకుండా మీ నాయకుడు వాళ్ళ నాయకుడితో సహా వ్యంగ్యంగా మాట్లాడుతూ బూతులు తిట్టించినప్పుడు లేదా ఈ సన్నాసి మాట్లాడడానికి సిగ్గే లేదు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడికి.
ఓకే. అవును. ఆయన వల్ల ఒక విధంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పోయిందనుకోవచ్చు.
వైఎస్ఆర్ సిపి పార్టీ సర్వనాశనం అయిపోవడానికి ఛాలెంజ్ చేసి చెప్తున్నా సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన ప్లానింగే. ఇదే కాదు, ఆయన కొడుకుతో సోషల్ మీడియాలో సర్వ బూతులు కుటుంబాలని సర్వనాశనం చేసేసినటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే సజ్జల రామకృష్ణారెడ్డి, వెనకించే వాడి కొడుకు భార్గవరెడ్డి.
ఓకే.
వీళ్ళిద్దరూ కూడా రాజకీయాన్ని సర్వనాశనం చేసి బూతులు పంచాంగం చేసి కుటుంబాలని నీచాతినీచంగా దూషించి ప్రజల్లో చెడ్డ పేరు తెచ్చి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారకులు ఎవరన్నా ఉన్నారంటే
ఓకే.
ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల మెయిన్ మెయిన్ సజ్జల రామకృష్ణారెడ్డి.
ఓకే. ఓకే.
అతను ఏమన్నా మాట్లాడతాడండి, ఇప్పుడు బెదిరింపన్న బెదిరిస్తాడు, ఏదన్నా చేస్తాడు.
ఓకే.
అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి తొక్కి జైల్లో వేస్తేనే జగన్మోహన్ రెడ్డి బాగుపడతాడు.
ఓకే. ఒకవేళ ఇప్పుడు ఇట్లా అంటే ఆయన ఇప్పుడు ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈయన ఈ పార్టీ కాదని వేరే పార్టీలో కూడా ఏమైనా వెళ్తే తీసుకోవచ్చు అంటారా?
ఎవడు తీసుకుంటాడండి అలాంటి దుర్మార్గుల్ని? ఎవడు తీసుకుంటాడు చెప్పు? రాజకీయాన్ని ఎవడు కలుషితం చేసుకుంటాడు?
ఓకే.
ఎవడు చేసుకోడు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియక పాపం ఆయన గెలిచిన ఆనందం కళ్ళు బయర్లు గమ్మిపోయినాయి. ఒక నూట యాభై ఒక్క సీట్లు ఒక్కసారిగా వచ్చేసరికి ఈ రెడ్లంతా చుట్టూరు చేరేసి భజన మొదలుపెట్టారు.
ఓకే. నూట యాభై. అవును.
జగనన్న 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 జగనన్న, నువ్వు చాలా గొప్పడు అంటన్నా అంటే నిజమేనేమో అనుకున్నాడు. మళ్ళీ రెండోసారి మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు మళ్ళీ జగనన్న జగనన్న జగన్ నువ్వు దేవుడు అంటున్నారన్నా, అని చెప్తుంటే నిజమేనేమో అనుకున్నాడు. అలాగే ఇంకోసారి వెళ్ళినట్టు ఏం చేశారు, చుట్టూరు భజన రోజు, జగనన్న నీకు గుడి కట్టేసుకున్నారు ప్రతి ఇంట్లో, నువ్వు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల వల్ల అనేసి అతన్ని ఇంట్లో నుంచి బయటకు రానియకుండా, ప్రజల క్షేమాలు కానీ ప్రజల బాధలు కానీ తెలియనికుండా ఆయన చుట్టూరు గుడి కట్టేసి, చుట్టూరు గోడ కట్టేసి గోడ కట్టేసి అరెస్ట్ చేసి నీ అంత గొప్పోడు లేడని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారనేసి వీళ్ళు భజన చేస్తూ ఆ జగన్మోహన్ రెడ్డి అనే మంచి కుర్రోడిని సర్వనాశనం చేశారు.
ఓకే. ఆ! ఓకే. ఆ! అవును. ఒక కంచెలాగా ఏసేసారు. ఆ! ఓకే. పట్టాభి గారు కూడా చాలా మాటలు మాట్లాడారు. మరి అతని మీద ఎట్లాంటి యాక్షన్ అనేది తీసుకోవట్లేదు అని చెప్పేసి సజ్జల గారు మాట్లాడుతున్నారు, దానికి ఏమంటారు?
ఈ సన్నాసులు బుర్రుండి మాట్లాడతారా, బుర్ర లేకుండా మాట్లాడతారా? జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళి జైల్లో వేసాడుగా కొట్టేసి, థర్డ్ డిగ్రీ ఇచ్చి.
ఓకే.
అది జైల్లో వేయడం కదా, అది కేసు పెట్టడం కదా. మరి కేసు పెట్టారుగా అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండో కేసు పెడితే చెల్లుతుంది అది?
ఓకే.
అదే విషయంపై ఆ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసు పెట్టి ఆయన్ని థర్డ్ డిగ్రీ ఇచ్చి జైల్లో వేసి నానా చిత్రహింసలు పెట్టారుగా.
ఆ! ఓకే.
దాన్ని మళ్ళీ పట్టాభి గురించి ఆలోచించడం ఎందుకు ఇంకా?
అంటే అప్పుడు మా ఇప్పుడు మా మీద అయితే ఏ విధంగా పెడుతున్నా ఇప్పుడు మీ మీద కూడా ఇట్లా పెట్టవచ్చు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు పెట్టినోడి మీద రెండు కేసులు పెడతారండి.
ఓకే.
ఇప్పుడు ఆ ప్రభుత్వంలో కేసు, ఈ ప్రభుత్వంలో కేసు పెట్టరు ఎవరు.
అంటే జగన్ గారు వచ్చేసి జనాల్లోకి వెళ్ళకుండా, జనాలు ఆయన దగ్గరికి కలవకుండా ఒక కంచెలాగా ఏర్పాటు చేసుకున్నారు ఇల్లే.
ఏర్పాటు చేసుకుని సర్వనాశనం చేస్తారు అతను అతని జీవితాన్ని.
ఆ!
ఫ్యూచర్లో ఇంకా కోలుకునే సమస్య లేదు.
ఓకే.
ఎందుకంటే అధికారం ఆప్యాయతతో మంచి కుర్రవాడు, రాజశేఖర రెడ్డి బిడ్డ, ఇతనికి మనం ఒకసారి అధికారం ఇచ్చి చూద్దాం, చాలా తెగువగా మాట్లాడుతున్నాడు, తెలివి చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు, చాలా తెగించి మాట్లాడుతున్నాడు అనేసి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ప్రేమించారు, అభిమానించారు.
అవును. అవునవును. హ్మ్. అవును.
అభిమానించి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి కూర్చోబెడితే ఈ నెల్లి ప్యాలెస్లో పడుకుని బటన్ నొక్కడమే, ఓన్లీ సంక్షేమ పథకాలు.
సీట్లు ఇచ్చారు. అవును.
అక్కడ అభివృద్ధి ఏం జరుగుతుంది, రోడ్లు బాగున్నాయా లేదా, కంపెనీలు వస్తున్నాయా లేదా, లేకపోతే IT కంపెనీలు ఏమైనా వస్తున్నాయా లేదా, రేపు పొద్దున్న బిడ్డల పరిస్థితి ఏంటి అని ఆ ఏళ అతను గమనించుంటే ఈవేళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డికి నేను సర్వనాశనం చేసిన వాళ్ళు ఈ రెడ్డి త్రయం, ఈ దుర్మార్గులే.
ఓకే.
ఈ దుర్మార్గుల వల్ల మంచోడు కూడా చెడ్డోడుగా మారిపోతాడు అన్న అనడానికి కారణం, సర్వనాశనం అయిపోతాడు అనడానికి కారణం జగన్మోహన్ రెడ్డిని చూస్తే తెలుస్తుంది.
ఆ! అంతే. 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 ఇప్పటికి కూడా జగన్ గారి మీద ఆహ్, మన ఆంధ్ర ప్రజలకి అభిమానం ఉంది. రాజశేఖర్ గారి కొడుకు అని చెప్పేసి.
ఉంది, ఇప్పటికీ ఉంటుంది
కానీ ఆ అభిమానం చెడగొట్టుకుంది ఇట్లాంటి వాళ్ళను పక్కన పెట్టుకోవడం వల్లనే చెడిపోతుంది.
అభిమానం, ఇప్పటికీ ఉంది. అతను చేసిన సేవ ఇప్పటికీ తెలుసు అని నలభై పర్సెంట్ ఓటు షేర్ ఉంది అతనికి.
అవును.
కానీ వీళ్ళు ఇంకా ప్రవర్తన ఇలా చేసి లాస్ట్కి ఐదు పర్సెంట్కు ఆరు పర్సెంట్కు ఓటు ఓటు షేర్ తెచ్చేస్తారు.
కేవలం ఆయనకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్లనే ఆయనకి పేరనేది రావడం జరుగుతుంది.
అవును
అంతే కదా!
అవును అంతే.
హ్మ్.
వాళ్ళు చేసిన దుర్మార్గాలు తెలీదా?
అవునవును.
అన్నం తింటలేదా కడుపుకి?
ఓకే.
వాడు పోసాని కృష్ణమురళి అనేవాడు ఎంత నీచంగా మాట్లాడాడో పవన్ కళ్యాణ్ గారికి తెలియదా?
ఓకే.
పవన్ కళ్యాణ్ గారిని ఎంత నీచంగా మాట్లాడాడు? ఆ చంద్రశేఖర్ శేఖర్ రెడ్డి, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి, వాడెంత నీచంగా మాట్లాడాడు?
హ్మ్. ఓకే. ఓకే.
అసలు బుద్ధి జ్ఞానం తల్లిని పెళ్ళిని తిట్టడమా? రాజకీయ నాయకులా మీరు? వీళ్ళు రాజకీయ నాయకులా? ఇప్పుడు వచ్చి నంగనాశి మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మేస్తారా?
అదన్నీ జరిగే పని కాదు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడిని ముందు జైల్లో వేస్తేనే వాడికి బుద్ధి వస్తుంది.